హాయ్ బేటా, బాగున్నారా? మేము బాగున్నాం, మనం అందరం బాగుండాలి బేటా. ఇవాళ మీకు చికెన్ పకోడీ, బజ్జీలు అనొచ్చు, పకోడీ అనొచ్చు బేటా, చేసి చూపిస్తున్నా. ఇగో చికెన్ తీసుకున్నా బిడ్డ, కీమా, చికెన్ కీమా మంచిగా కడిగి నీళ్ళు జర మంచిగా వాడి ఒడిసిపోయినాక ఇలా పెట్టుకున్నా. ఇక పుదీనా బేట, ఒక కట్ట పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, గరం మసాలా పొడి బిడ్డ, ఉప్పు, పసుపు బిడ్డ, సరిపడినంత నూనె బిడ్డ తీసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలా. నేను చూపిస్తాను మీకు. ఇగో బిడ్డ కీమా మిక్సీ పట్టుకొని ఇలా జార్లోకి వేసేసుకోవాలి నాన్న. తర్వాత పుదీనా బిడ్డ, ఇక బిడ్డ ఇది చికెన్ కీమా వేసేసుకున్నా. ఇక పుదీనా వేసిన, ఇక కొత్తిమీర బిడ్డ, ఇక అల్లము, ఎల్లిపాయలు బిడ్డ, పచ్చిమిరపకాయలు, ఉప్పు సరిపడినంత వేసుకోండి బిడ్డ, ఉప్పు, గరం మసాలా పొడి, పసుపు. ఇది నేను మిక్సీ పట్టి మీకు చూపిస్తాను బిడ్డ. ఇక బిడ్డ నేను ఇది మిక్సీ పట్టి మీకు చూపిస్తానన్నా. ఇక బిడ్డ అయ్యో మిక్సీ పట్టేసుకున్నా. ఒకసారి ఉప్పు చూసుకొని బజ్జీలు వేసేసుకోవడమే బిడ్డ. నాన్న ఇగో స్టవ్ వెలిగించుకొని చట్టి పెట్టి నూనె పోసుకున్నా బిడ్డ. నూనె వేడయ్యే లోపల నేను ఇవి మిక్సీ జార్లో నుంచి మిక్సీ జార్లో నుండి దాని గిన్నెలోకి వేసుకుంటా బిడ్డ. నాన్న ఇగో సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా ఒకసారి కలిపేసుకొని బజ్జీలు వేసుకోవడమే బిడ్డ. ఇగో బిడ్డ ఇట్లా వేసేసుకోండి బజ్జీలాగా. మీ ఇష్టం బిడ్డ, ఏ షేప్ అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్నగా బజ్జీల్లాగా వేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టి ఉడికించాలి బిడ్డ, మంచిగా లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. ఇక బిడ్డ ఇట్లా బజ్జీలాగా వేసుకోండి, వడల్లాగా వేయచ్చు, ఇట్లా రౌండ్గా బాల్స్ లాగా ముట్టిల్లాగా చేసి వేయచ్చు, బుల్లెట్స్ లాగా, మీ ఇష్టం. ఇక ఆ షేప్ మీ పిల్లలకి ఎట్లా ఇష్టం అనిపిస్తే అట్లా చేసి తినిపి చేసి మీ పిల్లలకు తినిపించండి. ఇక బిడ్డ ఒక సైడ్ కాలినాక మళ్ళీ తిప్పేసుకోండి బిడ్డ.
ఇగో బేట, ఇవి మంచిగా ఫ్రై అయినాయి, తీసేసుకోవాలి నాన్న. చికెన్ బజ్జీలు చేసి రెడీగా పెట్టిన. ఇదే పిండితోని ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పిండితోని ఇగో చిన్న చిన్న ముద్దలు వేసిన బిడ్డ, చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకున్నా. ఇదేం చేయాలని నేను ఇప్పుడే చూపిస్తా బిడ్డ మీకు. ఇక బిడ్డ కీమా ఇవి చిన్నగా ఇట్లా ముద్దలు చేసి ఫ్రై చేసి పెట్టుకున్నా కదా. ఇక ఉల్లిగడ్డ ఇక నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నా. పెద్దది ఒకటే టమాటా బిడ్డ, టమాటా కోసి పెట్టుకున్నా. ఇక కొత్తిమీర సన్నగా కోసి పెట్టిన, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ, కారము, ఇది గరం మసాలా బిడ్డ, కొంచెం గరం మసాలా పొడి బిడ్డ. ఇక నీళ్ళు. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఉన్నది కదా నూనె, అది కొంచెం తీసేసిన, ఇక కొద్దిగా ఇంత పెట్టుకున్నా. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి ఈ చట్టి పెట్టుకొని మీకు చూపిస్తా బిడ్డ. బిడ్డ స్టవ్ వెలిగించుకొని చట్టి పెట్టి నూనె, అదే మనం బజ్జీలు చేసిన నూనెని కొంచెం తీసేసి కొద్దిగా పెట్టిన బిడ్డ. ఇది వేడయ్యే లోపు నేను ఏం చేయాలో చూపిస్తా బిడ్డ. ఇక టమాటా ఇంట్లోకి వేసుకున్నా, కోసి పెట్టుకున్న టమాటా, ఇక ఉల్లిగడ్డలు, ఇక ఎల్లిపాయలు, ఇక నాన్న పసుపు, ఇక కారము, ఇక గరం మసాలా పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది ధనియాల పొడి, ఇగో ఇది అల్లం వెల్లిపాయ బిడ్డ, అల్లం వెల్లిపాయ, ఇక ఉప్పు, ఇక కొత్తిమీర బిడ్డ. ఇక అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి బిడ్డ. ఇక బిడ్డ ఇట్లా మంచిగా అన్నీ వేసిన కలిపేసుకోవాలి మంచిగా ఇట్లా మెత్తగా పిసేసుకొని. ఈ నూనె కాగింది కదా బిడ్డ, ఇంట్లోకి వేసేసుకోవాలి బిడ్డ. ఇక బిడ్డ బిడ్డ వేసుకున్నాం కదా, ఇక అట్లా కలుపుకొని కొంచెం వేగాలి నాన్న. ఇది వేగంగానే కొద్దిగా నీళ్ళు పోసి ఉడికిచ్చేసుకుందాం బిడ్డ. నాన్న ఇక కలుపుకున్నాం కదా బిడ్డ, కొన్ని నీళ్ళు పోసుకొని ఒక్క రెండే రెండు నిమిషాలలో అయిపోతుంది కూర. సరే ఇగో బిడ్డ ఇది వేసుకున్నాం కదా, ఇగో ఈ నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసి ఉడకనియాలి బిడ్డ.
ఏ బిడ్డ మంచిగా సిమ్లో ఉడకాలి బిడ్డ. అయ్యో బిడ్డ ఉడికిపోయింది టమాటా. ఈ కీమయి చిన్న ఉండలు చేసి పెట్టుకున్నా కదా బిడ్డ, అందులో వేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని బంద్ చేసుడే బిడ్డ. అయిపోయింది కూర, రెండే రెండు నిమిషాలు అయిపోయింది బిడ్డ. ఆ టమాటా అవన్నీ పిసికి మంచిగా పిసికేసుకున్నాం కదా, తొందరగా ఉడికిపోతుంది బిడ్డ. ఇవి ఉడకాల్సిన పని లేదు నాన్న. అయ్యో బిడ్డ కొత్తిమీర వేసేసిన, ఇది ఎర్ర కలిపేసేసుకొని స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేద్దాం బిడ్డ. ఆ దమ్లో మంచిగా ఉడుకుతాయి అవి, ముక్కలకు ఉప్పు కారం అవన్నీ పట్టేస్తాయి. సరేనా బిడ్డ, నేను చూపిస్తాను మళ్ళీ. ఇక బిడ్డ స్టవ్ కట్టేసిన, కొంచెం చల్లగా అయింది బిడ్డ, ఒక ఐదు నిమిషాలు అయింది, చల్లగా అయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకొని ఇంకా తినడమే బిడ్డ. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంతో బాగుంటుంది, మన ఇష్టం ఇక. ఇక బిడ్డ ఇక కీమా బజ్జీలు, ఇదేమో కీమది ఇట్లా చిన్న చిన్న ఉండలాగా చేసి కూర చేసిన. ఈ చపాతీతోని రైస్తో ఎట్లయినా తినొచ్చు. ఇవి ఇవి స్నాక్ లాగా తినొచ్చు, అన్నంకి అన్నంతో పాటు తినొచ్చు. రెండు అదే అదే కీమా ముద్దతోని రెండు రకాలు చేసి చూపిస్తున్నా బిడ్డ, చూడండి. ఓకేనా? మీరు మీరు చేసి తిని చూసి రుచి ఎట్లుందో నాకు చెప్పండి బేటా. ఓకేనా బేటా?